హలో నమస్తే. ఉపేంద్ర నటించిన యుఐ మూవీ ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. దర్శకుడిగా కొత్త కొత్త సినిమాలు అందిస్తున్న ఉపేంద్ర చాలా కాలం తర్వాత నటుడిగా యుఐ మూవీ తెరకెక్కించారు. మరి ఇండెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథ విషయానికి వెళ్తే సాధారణంగా ఉపేంద్ర నటించే సినిమాలో కథ గురించి అసలు ఆలోచించకూడదు. అయితే ఈ సినిమాలో కూడా కథ అంటూ ఏమీ ఉండదు. రియల్గా ఉపేంద్ర సినిమా తీసినట్లు ఆ సినిమాను చూసి కొంతమంది సమాజాన్ని పట్టించుకోకుండా రియాలిటీగా బతుకుదామని, మరి కొంతమంది అయితే ఈ సినిమాలను బ్యాన్ చేయాలని గొడవలు చేస్తూ ఉంటారు. ఒక సీనియర్ రివ్యూ రైటర్ నాలుగు సార్లు సినిమా చూసి కూడా ఈ మూవీకి రివ్యూ రాయలేకపోయాడు. దీంతో ఉపేంద్రని తిట్టుకుంటూ వెళ్తుంటే ఉపేంద్ర రాసిన ఒక స్క్రిప్ట్ దొరికింది. స్క్రిప్ట్ ని మనకు సినిమాగా చూపించారు. సత్యం అనగా ఉపేంద్ర అనే వ్యక్తి మంచితనంతో అందరినీ మార్చాలని, జాతి మత కుల భేదాలు లేకుండా సమాజాన్ని నిర్మించాలని అనుకుంటాడు. మరోవైపు కలి అనగా ఉపేంద్ర తన తల్లిని చంపిన సమాజంపై కక్ష కట్టి మనుషులందరినీ బానిసల్లాగా మార్చాలని చూస్తుంటాడు. సంఘటనలో సత్యాన్ని బంధించి కలి తన చేతుల్లోకి సమాజాన్ని ఎలా తీసుకున్నాడు, కలి మరి ఈ సమాజాన్ని ఎలా మార్చాడు, సత్యం తప్పించుకొని బయటికి ఎలా వచ్చాడు, అసలు బయట సమాజంలో మనుషులు ఎలా ఉన్నారు, ఉపేందర్ రియాలిటీగా తీసిన సినిమా ఏమిటి, మురళీ శర్మ సినిమాకి రివ్యూ రాశాడా లేదా తెలియాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఈ మూవీ ఎలా ఉందంటే, ఒకప్పుడు ఏ సూపర్ ఉపేంద్ర, ఇప్పి టూ, రక్త కన్నీరు ఇలాంటి సినిమాలు తీసి అప్పట్లో ఆడియన్స్ కి పిచ్చెక్కించాడు. దీంతో ఉపేంద్ర సినిమాలకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఏర్పడింది. అయితే నటుడుగా సినిమాలు తీస్తూనే తొమ్మిదేళ్ల తర్వాత ఆల్మోస్ట్ యుఐ సినిమాతో మన ముందుకు వస్తున్నాడు. ఉపేంద్ర సినిమాలో చాలా మటుకు వాస్తవ సంఘటనలు చూపిస్తూ సమాజంపై సెటైర్లు వేస్తూ ఉంటాడు. సినిమాలోనూ కూడా అంతే. సోషల్ మీడియాలో సమయాన్ని గడిపే గడిపే ఇప్పటి జనరేషన్ నుంచి నుండి మొదలుపెట్టి ఆడియన్స్ ని, జనాల్ని, రాజకీయ నాయకుల్ని, మతం, జాతి, దేశీయ, అంతర్జాతీయ సమస్యలను ట్రోల్ చేస్తూ ఉంటాడు. ఏ ఒక్కటి వదలకుండా అన్నిటినీ కౌంటర్లు వేస్తాడు. ఇక ఈ సినిమాలో అయితే సమాజంలో జరిగే రియాలిటీల గురించి చూపిస్తాడు. సినిమా మొదలయ్యే ముందే థియేటర్లో తెలివైన వాళ్ళు వెళ్ళిపోండి, మూర్ఖులు మాత్రమే కూర్చోండి అని చెబుతాడు. ఈ సినిమాలో లాజిక్లు ఎతికే వాళ్ళకి కౌంటర్ వేస్తాడు. అయితే ఒక కథ పరంగా ఎల్లకపోవటం, స్క్రీన్ ప్లే ముందుకు వెనక్కి వెళ్ళటం కాస్త కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఉపేంద్ర సినిమాలు డిఫరెంట్ అని అందరూ చెప్పుకున్నట్లే సినిమా మొదలైన పది నిమిషాలకే ఇదేమి సినిమా రా బాబు అని అనిపించేలా చేస్తాడు. టైటిల్ కార్డు నుంచి టైటిల్ వరకు అంతా కొత్తగా డిఫరెంట్ గా చూపించాడు. ఉపేంద్ర సినిమా ఆడియన్స్ కి పెద్దగా ఎక్కకపోవచ్చు ఏమో కానీ ఉపేంద్ర ఫ్యాన్స్ కి మాత్రం, ఉపేంద్ర సినిమాలు నచ్చే వాళ్ళకి మాత్రం, సెటైరికల్ సినిమాలు నచ్చే వాళ్ళకి సినిమా బాగా నచ్చుతుందనే చెప్పొచ్చు. ఇన్నాళ్ళు డిఫరెంట్ గా చూసిన వాళ్ళందరికీ ఈ సినిమా చూసిన కానుండి ఇప్పి is back అంటూ చెప్పాల్సిందే. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్. ఇక ఉపేంద్ర గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎలాంటి సెటిరికల్ సినిమాలైనా అదరగొట్టేస్తాడు.
ఈ సినిమాలో కూడా రెండు గెటప్పుల్లో అదరగొట్టాడనే చెప్పాలి. అలాగే రియల్ ఉపేంద్రలా కూడా తన నటనతో మెప్పించాడు. రేష్మా నాయన సీక్రెట్ గా సత్యాన్ని లవ్ చేసే క్యారెక్టర్ మెప్పించిందని చెప్పాలి. రవిశంకర్ కూడా ఓ నాయకుడి పాత్రలో మెప్పించాడు. ఇక మురళీ శర్మ కూడా కాసేపు కనిపించి మెప్పించాడు. ఇక మిగతా నటీనటులు పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ కొత్తగా చూపించడమే కాకుండా కొత్త సినిమాటిక్ షాట్ ను కూడా బాగానే వాడారు. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ప్రతి సీన్ ని మెప్పించినా గానీ కొన్ని చోట్ల హెవీగా అనిపించింది. ఇక పాటలు, ట్రోల్ సాంగ్ వినటానికి చూస్తానికి బాగుంది. ఉపేంద్ర పాత్ర అందరి కాస్ట్యూమ్స్ కూడా కొత్తగా చూపించారు. లొకేషన్స్ కూడా కథకు తగ్గట్లుగా పర్ఫెక్ట్ గా సెట్ చేశారు. ఇలాంటి సెటిరికల్ స్టోరీ రాయటంలో ఉపేంద్ర ఆరితేరినవాడు కాబట్టి యుఐ స్క్రిప్ట్ కూడా ఐదేళ్లు కష్టపడి రాసుకున్నాడట. డైరెక్షన్ పరంగా కూడా ఉపేంద్ర మరోసారి తన స్టైల్ తో మెప్పించాడు. ఇక నిర్మాణ పరంగా కూడా ఈ సినిమాకి భారీగానే ఖర్చు పెట్టినట్టు తెలుస్తుంది. మొత్తానికి యుఐ సినిమా సమాజంపై, సమాజంలో జరిగే సంఘటనలపై ఉపేంద్ర తన స్టైల్ తో తీసిన సెటిరికల్ మూవీ. మామూలు ఆడియన్స్ కి కొంచెం కష్టంగా ఉన్నా గానీ ఇప్పి సార్ ఫ్యాన్స్ కు మాత్రం సూపర్ గా అనిపిస్తుంది. అలాగే కొత్త రకం సినిమాలు నచ్చే ప్రేక్షకులకి ఈ సినిమా కంపల్సరీగా నచ్చుద్ది. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.